Hi viewers, welcome back to my channel అండి. నేను మీ లక్ష్మీ వీరాంజనేయులు. సరదాగా కాసేపు సరదా ముచ్చట్లే. దేని గురించి మాట్లాడుకుందామంటే మా బాబు బర్త్డే గురించి మాట్లాడుకుందామండి. సో మా బాబు బర్త్డే ఫిబ్రవరి 17th అయిపోయింది. ఆ రోజున డేకి స్పెషల్ కూడా ఉందండి. ఆ స్పెషల్ ఏంటి అంటే ఆ national random act of kindness అనమాట. సో మా బాబు బర్త్డే రోజు అలాంటి రోజు రావడం అనేది స్పెషల్. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకు అంటే నేను మామూలుగానే సహజంగా అల్ప సంతోషినండి. చిన్నదానికే చాలా సంతోషపడిపోతూ ఉంటాను. అండ్ మా బాబు ఏంటంటే టీవీలో వచ్చినటువంటి చిన్న సిచ్యువేషన్స్ కానివ్వండి, ఏడుపు సీన్స్ కానివ్వండి, లేకపోతే పేరెంట్స్ చనిపోతే పిల్లలు బాధపడుతూ ఉంటారు చూసారా, అలాంటి సీన్స్ ఏమైనా వచ్చినాయి అనుకోండి వెంటనే స్పందిస్తాడనమాట. సో నాకేమైనా బాగాలేదు అంటే mummy you take rest mummy, నేను చేస్తాను, నేను చేసి పెడతాను అంటాడనమాట. సో వాడి వ్యక్తిత్వానికి అనుగుణంగా ఆ రోజు వచ్చిందేమో అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక అదే కాకుండా తను మేము మా లాస్ట్ ఇయర్ అనుకుంటాను మా వినాయక చవితికి పెట్టుకున్నాం కదా, మట్టి బొమ్మను తెచ్చి పెట్టుకున్నాం పూజ చేసేటప్పుడు. అప్పుడు దానికి ఆర్గనైజింగ్, హెల్పింగ్, కూర్చుని పక్కన పూజ చేయటము అంతా కూడా మా బాబే హెల్ప్ చేస్తూ ఉన్నాడనమాట. సో అడుగుతూ ఉంటాడు, మట్టి గణపతిని ఎందుకు పూజ చేస్తాం మమ్మీ అని అంటే నేను చెప్పేదాన్ని అనమాట. బాలగణేష్ సిరీస్ వచ్చాయండి, అవి కార్టూన్వి. సో ఆ కార్టూన్వి చూస్తూ అట్లా తెలుసుకుంటూ ఉండేవాడు అనమాట. అండ్ అట్లా పప్పీస్ కానివ్వండి, వాటిని కూడా పాపం చూపిస్తున్నాను కదా, అట్లాంటి టాయ్స్ చాలా ఉన్నాయన్నమాట. వాటి గురించి అడుగుతూ వీడికి ఫుడ్ వద్దా, ఇంకేమైనా బిస్కెట్స్ తింటాయా మమ్మీ, జ్యూస్ తాగుతాయా, వాటర్ తాగుతాయా అని అడుగుతూ ఉంటాడు. చాలా బొమ్మలు ఉన్నాయండి. సో అవన్నీ కూడా నేను కబోర్డ్స్లో సెట్ చేసేసాను అనమాట. సో వాటిని పట్టుకొని అలా తినాలి, ఇలా తినాలి, ఆకలిస్తుందా, ఏమైనా పెట్టనా అని అడుగుతూ ఉంటాడనమాట. సో నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఆఖరికి ఏమైందంటే మట్టి గణేష్ని నిమజ్జనం చేసే టైంకి, నాన్న ఇంకా 3 రోజుల కంటే ఎక్కువ ఉంచుకోకూడదు, మనం మోయలేము నాన్న, గణపతికి ఆకలి ఎక్కువగా వేస్తూ ఉంటుంది, నువ్వు చూసావు కదా సీరియల్లో బాలగణేష్ దాంట్లో, సో ఎక్కువ ఆడుకుంటూ ఉంటాడు, సో ఎక్కువ ఆకలేస్తుంది, అందుకనే నీళ్ళలో నిమజ్జనం చేసేయాలంటే మట్టి గణపతిని తీసుకుని నీకేం కాదులే, నువ్వు వాటర్లోకి వెళ్ళిపో, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తెచ్చుకొని మీకు మంచిగా ప్రసాదాలు మంచిగా ఫుడ్ అంతా పెడతాను గణేష, నీకు నేనున్నాను కదా, నేను నువ్వు ఫ్రెండ్స్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడనమాట. నాకు అసలు అవి వింటుంటేనే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. వాడు అట్లా మాట్లాడటము ముద్దు ముద్దుగా, చిన్న ఏజ్ కదండి, సో అట్లనే అని చెప్పేసేసి నేను అనుకుంటూ ఉంటాను వాడిని. అండ్ అసలు చాలా అంటే చాలా అనమాట. వాళ్ళ అన్నయ్యకి కానివ్వండి అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటాడు మాకు. సో అసలు ఇమాజిన్ చేసుకొని చెప్పాలంటే కూడా నాకు మాటలు రావట్లేదు ఫస్ట్ అసలు ఏం చెప్పాలి అనేది. సో నేనేంటంటే అండి, మా బాబు బర్త్డేకి కేక్స్ కట్ చేయటము, అట్లా చేస్తూ ఉంటాము ఇంట్లోనే. బట్ అవన్నీ క్యాప్చర్ చేయలేదండి. వీడియోస్ అప్లోడ్ చేయడం అంటే నాకు ఇష్టం లేదు. ఏదో అందరు పెడుతున్నారు, పెట్టొచ్చు కదా పెట్టు అని అడుగుతున్నారు, కానీ నాకు అంత ఇంట్రెస్ట్ లేదండి పెట్టాలనేసి. సో నేను అందుకని ఏం తీయలేదు. బట్ ఎవ్రీ ఇయర్ అయితే డ్రెస్ తీసుకొస్తాము, కేక్ కటింగ్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ అయితే ఫ్రెండ్స్ని కేక్ డెకరేషన్ అన్నీ చేశానన్నమాట. కానీ ఏంటంటే ఈసారి నాకు అంతగా అనిపించలేదు, ఎందుకులే అనేసి యూట్యూబ్ చేస్తున్నాం కదా చేస్తే బాగుండు అని, బట్ అనిపించలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా చెప్పదలిచేది, మా బాబు చదువుతున్నటువంటి నెక్స్ట్ జెన్ స్కూల్లో PP2 class చదివేటప్పుడు వాడి ఫ్రెండ్స్ బర్త్డేస్ అయితే పెన్సిల్ కిట్స్ అని, క్రేయాన్ కిట్స్ అని, బాక్సులు అని అట్లా గిఫ్ట్లుగా ఇచ్చేవాళ్ళండి. సో ఒకరు వాడి క్లాస్మేట్ చైత్ర ఉంది. చైత్ర బర్త్డే రోజున వాళ్ళ మదరు కొంచెం ఇన్నోవేటివ్గా డిఫరెంట్గా ఆలోచించి అందరిలాగా క్రేయాన్స్ ఇవన్నీ బాక్సెస్, పెన్సిల్ సెట్స్ అట్లా ఏమి ఇవ్వకుండా డిఫరెంట్గా ఆలోచించారనమాట. నాకు అది భలేగా నచ్చిందండి. దాన్ని నేను వాట్సాప్ స్టేటస్లో పెట్టుకునేదాన్ని. అప్పట్లో నాకు వాట్సాప్ స్టేటస్ ఎక్కువ యూజ్ చేసేదాన్ని అనమాట. యూట్యూబ్ లేదు కదా, సో వాట్సాప్ స్టేటస్లో పెట్టానన్నమాట. ఏంటి అంటే వాళ్ళు కొత్తగా ఆలోచించారనమాట. అంటే పిల్లలకి చాక్లెట్స్, బిస్కెట్స్, ఇంకా క్రేయాన్స్ అలాంటివి ఏమీ కాకుండా ఏమి ఇవ్వాలి అని చెప్పేసేసి బాగా ఆలోచించినప్పుడు వాళ్ళకి ఒక థాట్ వచ్చిందంటండి. సో వాళ్ళకి ఏం థాట్ వచ్చిందంటే గుడ్ హ్యాబిట్స్ అనేటువంటి మ్యాగజైన్స్ ఉంటాయి కదా కిడ్స్కి, ఏజ్ పరంగా ఉంటాయన్నమాట. సో అలాంటి బుక్ ఒకటి ఇచ్చి బుక్తో పాటుగా pencil kit or something else ఏదో ఇచ్చారండి, నాకు గుర్తులేదు. సో అది మేము మా బాబు మొన్ననే వేరే వాళ్ళకి ఇచ్చాడు. లైక్ ఇలా ఉంటుందన్నమాట. బట్ ఇది మోరల్ స్టోరీ బుక్, కానీ ఇంతే సైజున 4 పేజెసే ఉంటాయన్నమాట గుడ్ హ్యాబిట్ బుక్. సో అది ఇచ్చారనమాట. అది నాకు చాలా నచ్చిందండి. అప్పుడు నేను దాన్ని పిక్చర్స్ తీసి వాట్సాప్ స్టేటస్లో పెట్టాను. చాలా ఇన్నోవేటివ్గా ఆలోచించి గిఫ్ట్ బాగుందండి మీది అని చెప్పేసి కంగ్రాట్స్ అని పెట్టినప్పుడు మా బాబు ఫ్రెండ్ సర్కిల్లో ఇంకా మదర్స్ ఉంటారు కదా, మాకు అందరికీ కాంటాక్ట్ నెంబర్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర ఉన్నాయండి. ఎందుకంటే బర్త్డే ఫంక్షన్స్ అప్పుడు ఇన్వైట్ చేస్తే వెళ్ళినప్పుడు గ్యాదర్ చేసుకున్నాం అనమాట. సో అలాంటప్పుడు అలాంటి టైంలో ఇంకొకరు నేను పెట్టిన వాట్సాప్ స్టేటస్ చేసి శ్లోక వాళ్ళ మదర్ కమలా గారండి, మన గుంటూరు రమేష్ హాస్పిటల్లో వర్క్ చేస్తారు, డెంటల్ డిపార్ట్మెంట్లో డెంటిస్ట్ అనమాట. తను వాళ్ళ పాప బర్త్డే రోజు 108 మోరల్ స్టోరీస్ బుక్ అనేది ఇచ్చింది. సో నాకు భలే అనిపించింది అనమాట. ఈ బుక్ ఏమో మేము మా బాబు PP2 చదువుతున్నప్పుడు నెక్స్ట్ జెన్లో ఈ moral story book and pencil kit ఇచ్చామన్నమాట. So నేను కమలా గారు సేమ్ ఇలాగే ఇచ్చాం. అంటే 10 మంది చూసినా 10 మందిలో కనీసం ఇద్దరం ఫాలో అయ్యాం కదండి. సో నాకు అది చాలా హ్యాపీ అనిపించింది. సో ఈ ఇయర్ ఏమో స్టెమ్ స్కూల్లో కూడా మేము ఇట్లానే మోరల్ స్టోరీ బుక్ ఒకటి, పెన్సిల్ కిట్ ఒకటి ఇద్దాం అనుకున్నాం. బట్ మా హస్బెండ్ ఒకటే చెప్పారండి, ఎందుకు అంటే ఈ ఇయర్ ఇయ్యలేకపోయాము. ఎందుకంటే స్టెమ్ స్కూల్ వాళ్ళు ఆల్రెడీ మంత్లీ మంత్లీ వాళ్ళ స్కూల్ మ్యాగజైన్ ఇస్తారనమాట. సో ఆ మ్యాగజైన్లోనే అన్నీ ఉంటాయి. మోరల్ స్టోరీస్ ఉంటాయి, రైడల్స్ ఉంటాయి, క్రాస్వర్డ్ ఉంటుంది, పిక్చర్ మిస్సింగ్ పిక్చర్ ఐడెంటిఫికేషన్ ఉంటుంది. సో ఇన్ని ఉంటాయి. ఎవ్రీ మంత్ వాళ్ళకి ఇస్తూ ఉంటారు కదా. మళ్ళీ నువ్వు సేమ్ స్టోరీ బుక్ అనో లేకపోతే కలర్ బుక్ అనో ఏదన్నా ఇచ్చినా సరే వాళ్ళకి బర్డన్ అయిపోతుంది లక్ష్మి, ఇంకేమన్నా మంచిగా ఆలోచించు అనేసి నాకు మా వారు చెప్పారనమాట. అప్పుడు చెప్పినప్పుడు చూసారా, ఆ బుక్లో వాళ్ళ స్కూల్లో జరిగిన ఈవెంట్స్ కూడా పోస్ట్ చేసి ఇస్తూ ఉంటారనమాట. మ్యాగజైన్ అయితే నాకు చాలా నచ్చిందండి. సో మ్యాగజైన్స్ ఉన్నాయి కదా అని ఇంకేదన్నా ఆలోచిద్దాము అనేసి చూస్తూ చెప్పామన్నమాట, అనుకున్నామన్నమాట. బట్ ఏ చేసినా కూడా మా హస్బెండ్ ఒకటే అన్నారు, సో ఈ ఇయర్ నుంచి డిఫరెంట్గా ఆలోచించి డిఫరెంట్గా చేద్దాం అంటున్నావు కాబట్టి అది మనం పెద్దోడి నుంచి స్టార్ట్ చేద్దాం, అంటే మా పెద్ద బాబు బర్త్డే నుంచే స్టార్ట్ చేద్దాం లక్ష్మి అన్నారు. నేనేం ఆలోచించాను అంటే మా ఆంటీ అని చెప్తూ ఉంటాను కదండి, రమా ఆంటీ అండ్ శ్యామల గారు వాళ్ళ బాబు, రమా ఆంటీ వాళ్ళ పాప బర్త్డేస్ అప్పుడు ఇంటి నుంచి నైవేద్యం చేసుకొని తీసుకెళ్ళి, అంటే పులిహోర చేసుకొని తీసుకెళ్ళి కొత్తపేట ఆంజనేయ స్వామి అండి, గుంట గ్రౌండ్ గుంటూరు అక్కడ ఉంటుంది. అది 400 years back temple అంట. ఆదిశంకరాచార్యుల వారు నిర్మించినది టెంపుల్, చాలా ఫేమస్ అండి. సో అక్కడికి తీసుకెళ్ళి స్వామివారికి నైవేద్యంగా చూయించి నివేదన చేసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి బయట గుడి ముందు అడుక్కునే వాళ్ళకి, గుడి గేటు దగ్గర సరౌండింగ్స్లో ఉన్నటువంటి పీపుల్స్కి, గుడిలో వచ్చే భక్తులందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి. సో నాకు అది నచ్చింది. యాక్చువల్లీ మేము గుళ్ళకి డొనేషన్స్ ఇస్తూ ఉంటాము. అయితే గోశాలకి ఈ మధ్య కొంతకాలం నుంచి గోశాలకి డొనేట్ చేస్తూ ఉన్నాం అనమాట. సో అలాగా గోశాలకి ఇప్పిద్దాము బాబు చేతుల మీదుగా అనేసి అనుకున్నాము. బట్ ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి ఫాలో అవుదాంలే అనేసి జస్ట్ స్టెప్ బ్యాక్ చేసామన్నమాట. ఈ year just only cake cutting, evening పూట టెంపుల్ విజిట్కి మాత్రమే వెళ్ళామండి. సో నాకైతే కొంచెం డల్గా అనిపించింది, ఎందుకంటే అయ్యో అనుకున్నాను ఈ ఇయర్ ఇప్పుడు అవ్వలేదే అని చెప్పేసి. నెక్స్ట్ జూలైలో మా పెద్ద బాబు బర్త్డే ఉంది కదా, సో అప్పటి నుంచి స్టార్ట్ చేయొచ్చులే నో ప్రాబ్లం అనేసి <laughs> అనుకున్నాను. సో తర్వాత ఇంకొక చిన్న ఆలోచన వచ్చిందనమాట నాకు. అసలు ఆ ఆలోచన ఎలా వచ్చింది అంటే, లాస్ట్ టైము మన పవన్ సార్ బర్త్డే అప్పుడు సెప్టెంబర్ 2న మొక్కలు నాటారండి సార్. సో నాకు అదే ఐడియా వచ్చిందనమాట. సో ఇట్లాంటి డొనేషన్స్ మనం ఎంతైనా ఇస్తూ ఉంటాము, బట్ మన ఎన్విరాన్మెంట్, మన సరౌండింగ్స్ కూడా మొక్కలు నాటి పచ్చగా ఉంటే మనకి సకాలంలో వర్షాలు పడతాయి, ప్లస్ ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి. సో అది కూడా మంచి ఐడియానే కదా అనిపించింది అనమాట. సో దాని కారణంగా నేను మొక్కలు నాటాలనుకున్నాను. మా అపార్ట్మెంట్లో కిందనే వాక్ ట్రాక్ ఉందండి. వాక్ ట్రాక్ పక్కన కొంచెం మొక్కలు పెట్టడానికి ఏరియా ఉంటుందన్నమాట. సో ఆ ఏరియాలో నేను ఆల్రెడీ మేము స్టార్టింగ్ వచ్చినప్పుడు మందారపు చెట్టు ఒకటి పెద్దది వేసాను, అది చాలా మొక్కలు వస్తుంది. సో ఒక్కసారి చూసేయండి ఆ ప్రాసెస్ మొక్కలు నాటడం కూడా. సో ఇదిగోండి కింద వాక్ ట్రాక్ అని చెప్పాను కదా, ఆ ట్రాక్ దగ్గరికి వచ్చేసానమాట. మా పైన ఉన్నటువంటి మొక్కల్ని తీసుకొని నేను నా పెరటి పైన టెరాస్ మీద ఉన్నాయన్నమాట. నాకు పూల కుండీలు ఉన్నాయి. అందులో ఉన్నటువంటి మొక్కలు తులసివనంగానే ఉండిపోయిందండి నాది. ఆ తులసివనంలోని మొక్కల్ని తీసుకొని వచ్చి అదిగో ఆ విధంగా నాటేస్తున్నాను అనమాట. ఏ విధంగా అయినా సరే మా బాబు బర్త్డేకి ఎట్లయినా మొక్క నాటాలి అనేసేసి. అదేమో దిగట్లేదండి, గట్టిగా ఉంది మట్టి, ఎండాకాలం కదా, సో వాటర్ సరిగా పోయాక గట్టి పడిపోయింది. అయినప్పటికీ ఏదో విధంగా సాధించి తీరేశానండి. ఎట్లయితే నేను హోల్ చేసేసేసి మొక్కను నాటేసేస్తున్నాను అనమాట మా బాబు బర్త్డే రోజు గుర్తుగా అనమాట. నాకు ఇది చాలా గుర్తుండిపోతుందండి. అది బాగా విరబూయాలి, దానికి ఉన్నటువంటి విత్తనాలు చుట్టూ పడి కూడా అంతా మంచిగా స్ప్రెడ్ అవ్వాలి అనుకుంటూ <laughs> నాటుతున్నాను అనమాట. సో పర్టికులర్గా వీడియో తీయించుకున్నాను, మీకు నేను ఇలా చేశాను అని చూపించడం కోసమే ఆ వీడియో తీశాను అనమాట. సో ఫైనల్గా చూసారా, ఇంకా పక్కన అంతా కూడా గట్టిగా ఉంది, ఇంకొంచెం లూజ్ అయితే బాగుండలే అని చెప్పేసి ట్రై చేసి ఏదో విధంగా ఫైనల్గా పెట్టేశాను అనమాట. అమ్మయ్య, కొంచెం అయినా సాటిస్ఫై అయ్యానండి ఈ విధంగా నేను. చూసారు కదా, నచ్చిందా మీకు? మీరు కూడా ఇలా చేయండి కుదిరితే. యాక్చువల్లీ ఇది నేను పవన్ సార్ బర్త్డే రోజు సార్ మొక్కలు నాటడం చూసి, సో ఎవ్రీ ఇయర్ సార్ బర్త్డేకి మా పిల్లల బర్త్డేకి ఇంకా మంచి విశేషాలు ఏమైనా ఉంటే ఆ సందర్భంలో మొక్కలు నాటుదాం అనిపించిందండి. అండ్ తులసి చెట్టు యొక్క గాలి పీలిస్తే కూడా మనకి హెల్త్కి చాలా మంచిదంటండి. సో ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయంట, కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని అవి రిలీజ్ చేసేటువంటి గాల్లో ఆక్సిజన్ ఎక్కువ ఉంటుందంట. సో I prefer ఫస్ట్గా తులసినే ప్రిఫర్ చేస్తానన్నమాట. సో ఫైనల్గా నాటేశాను ఇది చూసారా. అండ్ ఇదేమో last time Pavan sir birthday అప్పుడు నాటింది ఒకటి బతికిందండి, ఒకటి చచ్చిపోయింది. సో చూసారా, ఇక్కడ ఇవన్నీ కూడా నాటేశాను అనమాట ఏదో విధంగా విత్ హెల్ప్ వేరే వాళ్ళతో తీసుకుని. సో ఇదనమాట ఫైనల్గా. <laughs> నచ్చిందా మీకు? నచ్చితే కనుక నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు కూడా ఏమన్నా ఇన్నోవేటివ్గా ఇలా చేయాలి, ఇలా చేస్తే బాగుంటుంది అనిపిస్తే కనుక నాకు తప్పకుండా కమెంట్ రూపంలో తెలియచేయండి. ఎప్పుడు కూడా ఒకరు చెప్పిన దాన్ని నేను తూచ తప్పకుండా పాటిస్తానండి. మీ సలహాలు సజెషన్లు ఇస్తారని ఆశిస్తున్నాను. అండ్ మీరు మీ పిల్లల బర్త్డేస్ అప్పుడు ఎలాంటి ఇన్నోవేటివ్గా ఆలోచిస్తారు, ఏ విధంగా సెలబ్రేషన్ చేస్తారు? ఆబ్వియస్గా అందరం కేక్ కట్ చేసుకుంటాము బర్త్డే అని, భోజనాలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, చాలా ఇదిగా ఉంటుంది. బట్ నా సజెషన్ ప్రకారం ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఇన్నోవేటివ్గా ఆలోచిద్దామే. సో ఇది ఈరోజు సరదా ముచ్చట్లు మా బాబు బర్త్డే గురించి అండి. ఇంకేంటండి, సో అయిపోయింది, ఆల్రెడీ 12 మినిట్స్ అయిపోయింది. ఉంటానే మరి, జై శ్రీరామ్ అండి, బాయ్, జై హింద్.